నెయ్యిలో కల్తీ లేదని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, కల్తీయే లేదని. టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఏమంటున్నారంటే కల్తీ జరిగింది అంటున్నారు. NDDB రిపోర్ట్ చూస్తే దాంట్లో మనం చాలా బాధపడేటట్టు యానిమల్ ఫ్యాట్ కలిసి ఉంటుందని చెప్పేసి NDDB రిపోర్ట్ చెప్తుంది. ఇలాగా ఏది ఏమైనప్పటికీ కూడా కల్తీ నెయ్యితో సుమారు ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసిన అన్న దానికి ఎటువంటి సందేహం లేదు. అంటే పాలుతో కాకుండా తయారు చేయబడినటువంటి దాంతో లడ్డూలు తయారు చేశారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది కేవలం ఆర్థిక ఉపేక్ష. నాకు తెలిసి కేజీ నెయ్యి మూడు వందల ముప్పై రూపాయలకు మూడు వందల డెబ్బై రూపాయలకు కోట్ చేసినట్టున్నారు, ఆ రేంజ్ లో ఉంది. అదే పామ్ ఆయిల్ అనుకోండి, పామ్ ఆయిల్ అంతే హోల్సేల్ దొరికితే డెబ్బై రూపాయలకు వంద రూపాయలకు వస్తుంది, అంతకన్నా ఎక్కువ చేయదు కదా. ఆ కెమికల్ అంతా కలుపుకుంటే ఇంకో డెబ్బై రూపాయలు లేదా ఒక వంద రూపాయలు అయి ఉంటుంది. అంటే రమారమి ఈ కేజీ దగ్గర ఎంత ఆర్థిక ఉపేక్ష ఉందో ఒక్కసారి ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి. కేవలం డబ్బుల కోసం కకృతిపడి హిందువుల మనోభావాల్ని తాకట్టు పెట్టే విధంగా ఈరోజు మాకు బాధగానే ఉంది, ఏది అందులో ఈ జంతువుకు ఉందా అని మాట్లాడితే. కాకపోతే వాస్తవాలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది, దాని దోషులు శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. దేని మనం కొంచెం ఎవరైతే దీనికి బాధ్యులో వాటి పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. SIT రిపోర్ట్ లో కూడా కల్తీ జరిగిందా లేదా అన్న దాని మీదే ఆ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఉన్నాయండి. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఏదైనా సుప్రీంకోర్టు చెప్పేటువంటిది ఏదైతే ఉందో ఆ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ బట్టి SIT లేకపోతే సిబిఐ కానీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారండి. ఆ scope is open to government. ఆర్థిక లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పారు. నెయ్యి ఈ నెయ్యిగా పిలబడుతుంది ఏదైతే ఉందో, కల్తీ నెయ్యిగా పిలబడుతుంది ఏదైతే ఉందో దాంట్లో ఏ సోర్స్ ఆఫ్ మెటీరియల్ వాడారనేది ఉంది. అవన్నీ క్లియర్గా పెట్టారు. ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి దానిపైన, దాని బాధ్యతలు ఎవరు, బాధ్యులు ఎవరు, ఎవరికి అల్టిమేట్గా లబ్ధి ఆర్థిక లబ్ధి పొందారు, వాళ్ళ మీద రేపు ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటుంది.